హాయ్ హలో నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. ఏంటి నేను పొలాలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈ వ్లాగ్ ఏంటి అంటే అసలు తమలపాకుల తోట ఎలా ఉంటుంది, అసలు ఎలా హార్వెస్ట్ చేస్తారు అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో అసలు తమలపాకులు అంటే మనకి చాలా ఇంపార్టెంట్, అంటే ఏ పూజకైనా ఎక్కువ అవే యూస్ చేస్తూ ఉంటాం కదా. సో అందుకనేసి అసలు ఎలా హార్వెస్ట్ చేస్తారు అండ్ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారు, అసలు ఎట్లా బుట్టలు కడతారు అనే దాని గురించి ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
యా బైక్ మీద వెళ్తున్నాము. సో అక్కడ మాకు దగ్గరలో ఉన్న తమలపాకు తోట అనమాట. ఇది మ్యాక్సిమం తోటలన్నీ కూడా కొంచెం గోదావరి దగ్గరలో ఉంటాయి. అసలు గోదావరి దగ్గరలో ఎందుకు ఉంటాయంటే, సో గోదావరి దగ్గర మట్టి చాలా మంచిదన్నమాట తమలపాకు తోటకి. సో తోట ఇంకా మంచిగా హార్వెస్ట్ అవుతుందన్నమాట. సో అందుకనేసి ఎప్పుడు కూడా గోదావరి దగ్గరలో వేస్తారు ఈ హార్వెస్ట్. అండ్ ఇదంతా కూడా ఏటుగడ్డ అనమాట. సో ఎందుకంటే గోదావరి ఫ్లడ్స్ వస్తాయి కదా, సో అట్లాంటప్పుడు ఊరు లోపలికి వాటర్ రాకూడదు కాబట్టి అట్లా ఏటుగడ్డ కడతారు. అండ్ మీకు ఇట్లా వ్లాగ్ ఇద్దామనేసి నేనైతే ఇలా వచ్చాను అనమాట. సో తెలిసిన వాళ్ళని అడిగి, సో వాళ్ళు హార్వెస్ట్ చే ఆల్రెడీ హార్వెస్ట్ చేసి కోస్తున్నారు అనమాట లీవ్స్ అన్నీ కూడా. సో అందుకని మీకు చూపిద్దామని ఇలా వచ్చాను. అండ్ నేనైతే బైక్ అయితే కొంచెం డిస్టెన్స్లో పార్క్ చేశాను. అండ్ ఆల్మోస్ట్ తోటకైతే రీచ్ అయిపోయాము. సో ఇదంతా తోటే అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే తోటంతా ఫుల్గా ఉందన్నమాట. ఇప్పుడే కోస్తున్నారు ఆకులు. సో ఆ టైంలో వచ్చాను కాబట్టి ఫుల్ హార్వెస్ట్ అయిపోయి ఉందన్నమాట మొత్తం అంతా కూడా. సో అసలు ఎలా హార్వెస్ట్ చేసేది అంతా కూడా నేను అక్కడ తెలిసిన వాళ్ళు అన్నాను కదా, సో వాళ్ళ దగ్గర తెలుసుకుని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూసేయండి.
మామూలుగా విత్తనాలు వేస్తారు. విత్తనాలు వేసిన ఒక ఆరు నెలలకి పాదు కప్పెడతాం.
పాదు కప్పెడతారా?
పాదు అంటే ఇది ఇది ఇంత మొక్క కోసి ఇంకో ఇది ఇంకో పెద్ద తోట ఇంత మొక్క కోసి ఇక్కడ కోసి ఇక్కడ దాకా కప్పెడతాం.
ఇంకో దాంది ఓకే.
ఇదిగో ఏర్లు ఇవి.
మరి విత్తనాలు వేయాలా అది వేయాలా?
ఈ పాదు ఇది కప్పి ఇక్కడ కోసేసి కప్పెడితే దీన్ని బట్టి పాదు మళ్ళీ తయారవుతుంది.
ఆహా, ఓకే.
అంటే మొక్క చిన్నప్పటి నుంచి పైకి వస్తుంది అన్నమాట.
ఆహా,
మొక్క వేసిన ఆరు నెలలకి మళ్ళీ కోతకు వస్తుంది.
అంటే విత్తనాలు వేసిన ఆరు నెలలకి మొక్క అది పెడతారు.
హౌసులు అంటే హౌసులు ఉన్నాయి కదా, హౌసులు హౌసులు అవి అవి వేస్తాం ముందు. అంటే ఈ కర్రలు ఈ కర్రలు ఈ కర్రలో విత్తనాలు వేస్తాం.
ఏ అయి కర్లా? ఓకే. ఆహా, ఓకే.
వేసిన ఆరు నెలలకి ఇక ఇక్కడ పాదు వేస్తాం కింద.
ఓకే.
ఇంత పాదు ఎలా వేస్తామంటే ఇంత మొక్క కట్ చేసి ఇక ఇలా కప్పెడతాం అన్నమాట. ఇలా భూమిలో ఇలా కప్పెడతాం.
ఓకే, కప్పెడతారు అక్కడ.
కప్పెడితే దీన్ని బట్టి ఇలా పాదుకి పాకుతుంది.
పాకుతుంది. ఓకే.
ఈ కప్పెట్టిన ఆరు నెలలకి సంవత్సరం పడుతుంది.
అంటే మొత్తం సంవత్సరం పడుతుందా? ఓకే.
ఆరు నెలలకి మామూలుగా కోతకు వస్తుంది.
ఆహా,
ఇంకా అప్పటి నుంచి పదిహేను రోజులకి ఒక్కొక్క ఆకు వస్తుంది.
పదిహేను రోజులకు ఒకసారి ఆకు వచ్చేస్తూ ఉంటుంది.
పదిహేను రోజులకు ఒకసారి కోసుకోవచ్చు, వస్తానే ఉంటుంది.
అంటే ఈ పాదికి వస్తానే ఉంటుంది ఆకు. ఎన్ని రోజులు ఎన్నిసార్లు వస్తుంది అలాగా?
మూడు సంవత్సరాల వరకు వస్తుంది, ఉత్పత్తి అవుతుంది.
ఆహా, ఓకే, మూడు సంవత్సరాల వరకు
మూడు సంవత్సరాల వరకు ఉత్పత్తి అవుతుంది. అలాగా అంటే ఈ ఈ ఏమో లేత కావటాకులు, ఇవేమో తీగాకులు, ఇవి
లేతాకులు. కొంచెం తీగాకులు. తీగ కావటాకంటే కర్రకేసినవి అంటే ఇత్తనాలకేసిందా?
విత్తనాలకి వెళ్ళిపోవాలి.
ఓకే, ఆకులు వేరుంటాయా?
ఆకులు వేరు, ఈ వేరు మళ్ళీ ఈ సైడ్ సైడ్ వచ్చినాయి.
కా
ఈ విత్తనం వేస్తాం కదా, దీనికి సైడ్ వచ్చిన ఆకులు ఇవి, ఈ విత్తనానికి వచ్చిన ఆకులు ఇవి.
విత్తనాలకు వచ్చిన ఆకు వేరు, సై కర్రకు వచ్చిన ఆకులు వేరు.
విత్తనాలకు వచ్చిన ఆకు ఇది, ఈ సైడ్ వచ్చిన ఆకు ఇది. ఇది
ఆహా, ఓకే, తేడా ఉంటుంది రెండిటికి.
తేడా ఉండదు. రెండోది ఇది చిన్నది వస్తుంది, పెద్దది వస్తుంది.
ఆహా, ఓకే.
మామూలుగా ఈ ఈ ఆకులు కోసుకుంటాం ముందు.
ముందే కాడకొచ్చిన ఆకులు కోసుకుంటారా, కర్రకు వచ్చిన ఆకులు?
కర్ర అది కవట వస్తున్నాయి కదా, సైడ్ వచ్చిన ఆకులు కోస్తాం.
ఓకే.
ఈ ఈ పదిహేను రోజులకు ఒకసారి వస్తూ ఉంటాయి. మళ్ళీ పదిహేను రోజులకి ఈ ఆకు తయారైపోతుంది.
ఆహా, ఓకే ఓకే.
అప్పుడు మళ్ళీ అంటే ఇది మొగ్గ కదా, ఈ ఆకు కోసుకుని పదిహేను రోజులకి ఈ ఆకు తయారైపోతుంది.
చిన్నగా ఉన్నాయి. అవునవును. ఆహా, ఓకే. మళ్ళీ సెపరేట్ చేస్తారు, ఇంక విడివిడిగా కోస్తారనమాట.
విడివిడిగా కోస్తామన్నమాట.
ఓకే.
అక్కడే కోసి మూత కడతాం.
మూతలు కట్టేస్తారు.
కట్టేసి
ఇవి ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తావు మోయ నువ్వు?
ఇవి అయితే ప్రజెంట్ అయితే లోకల్ వెళ్తున్నాయి.
లోకల్.
అంతకుముందు అయితే నాగపూరు, బొంబాయి, పూనా ఆ ఏరియాకి వెళ్ళి అప్పుడు గంపలు కట్టి వేసేవారు.
ఓకే.
ఇప్పుడైతే మన గుళ్ళకి, పెళ్ళిళ్ళకి
ఇప్పుడు ఉగాది ఒకటి వస్తుందేమో.
దానికి సరఫరా చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
అలాగే సప్లై చేసి
మూడు సంవత్సరాలు వరుసగా వస్తుంది. మూడు సంవత్సరాలు అయిపోయి ఇంక పాద ఎండిపోద్దా?
పాదు ఎండిపోదు. అండ్ మళ్ళీ ఈలోగే గోదావరి ఫోటింగ్ వస్తే మూలిగిపోతే చచ్చిపోద్ది.
ఆహా, ఈ పక్కనే ఉందేమో గోదావరి.
గోదావరి వస్తూ ఉంటాయి కదా మనకి, లంక లంకల ఏరియా కదా, పక్కనే ఉంటుంది, ఈ సైడే ఉంటుంది
అదే, అది కూడా తీయాలి.
లంకల ఏరియా మాది.
మునక్కండా ఉంటే మాత్రం లక్కీ
లక్కీ మనకన్నా ఉంటే మూడు సంవత్సరాలు పనిచేస్తాం పనిచేస్తాం మునిగితే చచ్చిపోద్ది.
వస్తుంది. ఒకవేళ మునిగితే చచ్చిపోతే మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టాలి.
మళ్ళీ మొదటి నుంచి తెచ్చుకోవాలి. మళ్ళీ పాదుకెళ్ళి మళ్ళీ ఇక్కడ ఉన్నది విజయవాడ వెళ్ళి అక్కడికి తెచ్చుకోవాలి.
విజయవాడ వెళ్ళి ఇప్పుడు అవిసె గింజలా మొక్కలు తెచ్చుకోవాలి.
కాదు మొక్కలే. ఇప్పుడు తీగి కోసాను చూడు, ఆ తీగి కోసిన మళ్ళీ వాళ్ళు కోసిస్తారు మాకు.
ఆహా,
మొక్క వచ్చి మూడు రూపాయలు తీసుకుంటారు,
మొక్క మూడు రూపాయలు.
కోసిస్తారు.
ఆహా, ఓకే.
అంటే ఎంత మొక్క కోసిస్తారు, అది తెచ్చి మేము పాతుకుంటాం.
ఆహా, ఓకే. ఆహా, ఓకే. మళ్ళీ అది మళ్ళీ సంవత్సరం పడుతుందేమో, ఆరు నెలలకు వచ్చింది.
అది మళ్ళీ ఆరు నెలలకి వచ్చేది. ఆరు అంటే ఈ హౌసులు వేసి ఉంటాయి కదా,
ఇప్పుడు హౌసులేసిని హౌసులేసినవి కాకుండా ఆకులు ఒకటి వేసుకోవచ్చు కదా.
మరి నీడ ఉండాలి కదా, నీడ కోసం.
ఆహా, నీడ కోసమా?
నీడకి నీడ
నీడ కోసం రెండు రకాలు వేస్తున్నారు హౌసులుని. ఏంటది సౌండ్? ఆహా,
తాతయ్య నీడ కోసం రెండు రకాలు ఒకటి సరిపోద్ది.
నీడ కోసం రెండే వేస్తారు, లేకపోతే ఒకటి సరిపోద్దేమో. ఆహా, ఓకే.
అందరూ కొబ్బరి తోటలో ఇప్పుడు మసి మసి తగిలి కొత్తగా వచ్చింది. ఇప్పుడు మసి వస్తుంది కొబ్బరి తోటలోని, మసి ఆకులు వచ్చేస్తాయి.
ఆహా, మసాక. వామ్మో.
ఓయ్
<laughs> టీవీ బ్రష్.
మా మేనగాళ్ళు తీస్తుంది నన్ను, ఎప్పటి నుంచో తీస్తాను తీస్తాను అంటాను.
అండ్ అండ్ నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చిందన్నమాట, అసలు ఆ ఫింగర్కి ఉన్న గోరేంటి అని అడిగితే, సో యాక్చువల్లీ మన నెయిల్ అనేది కొంచెం పాయిజన్ కాబట్టి సో ఆ పాయిజన్ వల్ల ఆకు పాడవే అవకాశం ఉంటుందంట. సో అందుకనేసి అట్లాంటి నెయిల్ పెట్టుకుని వాళ్ళు ఈజీగా కట్ చేస్తున్నారు. సో రెగ్యులర్గా కట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో చాలా ఈజీగా కట్ చేస్తారనమాట. అట్లా మొత్తం కట్ చేసి మనకి ఏం చేస్తారంటే అనమాట.
మోదల కింద కడతారు.
సో రోజుకి మన ఇష్టం అనమాట, ఎన్ని కావాలితే అన్ని కోసుకోవచ్చు. సో అట్లా ఎంత ఈజీగా కట్ చేస్తున్నారో. అండ్ మనకి ఇక్కడ నెయిల్స్ లేకపోతే లేట్గా కట్ చేయడం అవుతుంది. అండ్ నెయిల్ అంత మంచిది కూడా కాదు కదా. అండ్ ఇక్కడ అట్లా మనకి వరుసగా పెట్టేసుకున్నాక సో కట్టకి ఇన్ని ఆకులని మన ఇష్టం. సో అట్లా ఒక లెక్క ఉంటుంది, ఆ కట్టేసి అండ్ ఇంకా టై చేసేయడమే. సో ఆ థ్రెడ్ కూడా ఎక్కడ దొరుకుతుందంటే అరిటాకుది ఉంటుంది కదా, ఎండిపోయింది. సో అది తీసుకుని టై చేస్తున్నారనమాట. సో ఇట్లా మొత్తం మోదలు కడుతూనే ఉంటారు. అండ్ ఇవి రెగ్యులర్గా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఏ ఏ రోజు ఆ రోజు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే ఇట్లా బుట్టలా కడతారనమాట. సో అప్కమింగ్లో మీకు ఆ వీడియో కూడా చూస్తారు మీరు. ఇట్లా వరుసగా బుట్ట పెట్టేసి ఇంకా కట్టేయడమే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మనకి కావాలనుకుంటే ఎవరికి వాళ్ళు కోసుకోవచ్చు, లేదు అంటే కనుక మోద కలెక్ట్ చే కట్ I mean కోసిమ్మని ఎవరినైనా చెప్తే వాళ్ళకి మనకి మోదకి సెవెన్ రూపీస్ ఇస్తే మొత్తానికి వాళ్ళు అట్లా మోద కట్టేసి మనకి ఇస్తారనమాట. సో ఇది బుట్ట నిండా నిండిపోయింది చూసారా. సో ఫుల్ హార్వెస్ట్ అయిన తోట అనమాట ఇది. సో చాలా బాగా వచ్చినాయి. అండ్ ఏంటంటే మనకి ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అండ్ ఇక్కడ నాకు చూపిస్తున్నమాట ఫర్ ఎగ్జాంపుల్గా ఇట్లా పెట్టి బుట్ట కడతారనేసి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నాకు ఇక్కడ. అండ్ ఇలా ముందుకు వెళ్తూ వెళ్తుంటే చూస్తుంటే మా జున్ను వాళ్ళు కూడా వచ్చారనమాట. సో వాడు హాయ్ చెప్తున్నాడు. అండ్ మీకు క్లియర్ వ్యూ చూపిద్దాం, మొత్తం తోటంతా తిరుగుతున్నాను అనమాట. సో అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటి అంటే అసలు గోదావరి వాటర్ ఇందులోకి ఎట్లా వస్తాయని పెద్ద డౌట్ వచ్చిందనమాట. సో ఫస్ట్ గోదావరి చూద్దామనేసి గోదావరికి దగ్గరికి వెళ్ళాము. సో గోదావరి పక్కనే ఉందనమాట. సో కొంచెం డిస్టెన్స్లో ఉంది గోదావరి. సో ఫ్లడ్స్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మునిగిపోతుందంట. సో మునిగినప్పుడు మళ్ళీ స్టార్టింగ్ నుంచి మొత్తం అంతా హార్వెస్ట్ చేసుకోవాలి వాళ్ళు.
మొత్తం ఫుల్గా ఉన్నది ఇదైతే. ఇంకా కట్ చేయలేదన్నమాట ఆకులు, లేకపోతే ఇంకా కొన్నే ఉంటాయి. సో ఇవి ఇంకా బుట్టలు కట్టలేనివి ఆకులు. సో చాలా ఉన్నాయి చూడండి, కొన్ని డార్క్ ఉన్నాయి, కొన్ని ఏమో లేత ఆకులు ఉన్నాయి. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూస్తే మీరు. ఆకు అనేది చాలా ఫ్రెష్గా ఉంది అసలు. కొన్ని కొన్ని అయితే డ్రై అయినాయి కానీ కొన్ని కొన్ని అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు. చాలా లాంగ్ కూడా ఉన్నాయి. సో చూస్తే పైదాకా పాకేసినాయి అనమాట. ఫుల్గా I mean harvest అయిందనమాట ఇది. ఫుల్గా హార్వెస్ట్ అయిన తమలపాకులు ఇవి. భలే అనిపిస్తుంది నాకైతే అసలు. యాక్చువల్లీ ఎప్పటి నుంచో చూపిద్దాము చూపిద్దాం మీకు అనుకుంటున్నాను కానీ ఇంటికి రావాలి కదా. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మీకు చూపించడం జరుగుతుంది.
అండ్ ఇక్కడ టాపిక్ ఏంటి అంటే అసలు పైదాకా వెళ్ళిపోయింది కదా పాదు. సో అవి ఎలా కట్ చేస్తారనే టాపిక్ అండ్ నాకు డౌట్ వచ్చింది. సో ఆ డౌట్ వచ్చినప్పుడు వీళ్ళకి ఇట్లా నిచ్చెనలు ఉంటాయంట. సో ఇట్లా స్టిక్స్కి ఆంచుకుని నిచ్చెన పెట్టారు. సో ఆ నిచ్చెన పట్టుకుంటే I mean ఆ నిచ్చెన ఎక్కితే సో వాళ్ళకి పైదాకా ఉన్న పాదు కట్ చేయడం కుదురుతుందంట. సో ఆ నిచ్చెనలు అనమాట ఇవి. అండ్ మా జున్ను చూసారా, ఇంకా కొత్త వాళ్ళు కొంచెం అలవాటైతే భలే వెళ్ళిపోతాడు అసలు. సో ఆ తర్వాత నేను ఇందాక అన్నాను కదా నాకు ఒక డౌట్ వచ్చిందని, అదే ఈ డౌట్.
అసలు ఏంటి ఆ డౌట్ అంటే, సో అసలు వాటర్ ఎట్లా పడతారు, అసలు గోదావరి నుంచి పడతారు, ఎలా పడతారు అని అడిగితే అప్పుడు అక్కడ ఒక మోటార్ ఉందన్నమాట. సో మోటార్ స్విచ్ ఆన్ చేసుకుంటే మనకి భూమిలోంచి వాటర్ వస్తున్నాయి. అంటే మనకి బోర్ వేస్తారు కదా, సో ఎక్కడైనా మనం హైదరాబాద్ అటు సైడ్ చూస్తాం కదా, సో అట్లా బోర్ ఎలా వేస్తారు, ఇక్కడ కూడా బోర్ వేస్తారు. అండ్ ఇట్లా ట్యూబ్లోంచి వాటర్ అనేది మనకి బయటకు వస్తుంది. అండ్ కింద ఇక్కడ లైన్ ఉంది కదా, సో అట్లా ఒక లైన్లో సెట్ చేశారనమాట. సో మొత్తం పొలంలోకి వెళ్ళడానికి ఇంకా అందులోంచి వెళ్ళిపోద్ది. అండ్ ఇదంతా కూడా లాంచీలు అంటారు కదా, I mean పంటలు అంటారు కదా, సో పంట రిపేర్ అయిన పంటలు ఇక్కడ పెట్టారనమాట. సో పక్కనే ఉందని కొంచెం వీడియో తీశాను. యాక్చువల్లీ నేను రెగ్యులర్గా కూడా మా అత్తవారింటికి అండ్ దొడిపట్లకి కూడా నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను. సో ఈసారి ఎప్పుడన్నా వీలైతే ఖచ్చితంగా చూపిస్తాను మీకు. సో నేను ఎట్లా జర్నీ చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో, I mean వీలైనప్పుడు చూపిస్తాను. అండ్ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ ఏంటి అంటే వాళ్ళు డే అంతా కూడా తమలపాకులు కోస్తూ ఉంటాము. సో డే అంతా కోయడం అయిపోయాక ఈవినింగ్ బుట్టలు కడతారు. సో అది నెక్స్ట్ చూపిద్దామనేసి నేను ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాను. యా ఇంకా ప్యాకింగ్ టైం అనమాట. సో ఈవినింగ్ అయిపోయింది. సో డే అంతా కోసిన ఆకులన్నీ ఏం చేస్తారంటే ఇట్లా మోదల కింద కట్టేసి సో వాటిని నీట్గా వాష్ చేస్తారనమాట. వాష్ చేసి ప్యాక్ చేస్తారు, ఎందుకంటే గమ్మున డ్రై అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. అంటే అవి ఎక్స్పోర్ట్ అవుతాయి కదా, సో వేరే స్టేట్స్కి అది ఎక్స్పోర్ట్ అవుతాయి కాబట్టి నీట్గా వాష్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇదైతే టోటల్ ప్యాకింగ్ అనమాట. సో మొత్తం మోద ఫుల్గా పెట్టేశాక గడ్డి వేసి తడిగడ్డి వేస్తారనమాట. సో తడిగడ్డి వేసి పైన ఇంకోటి పెట్టి ప్యాక్ చేస్తారు. తడిగడ్డి ఎందుకు వేస్తారంటే సో ఆకు ఎండ తగలకుండా ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి ఇంకా గడ్డి వేసి ఇట్లా థ్రెడ్తో ప్యాక్ చేస్తారు. సో ఎటువైపు నుంచి కూడా ఆకు అనేది బయటికి రాకుండా అండ్ ఇంకా ఆకు చిరగకుండా ఎంత నీట్గా ప్యాక్ చేస్తున్నారు అసలు. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే దబ్బలం అనమాట. సో సూది టైపే ఉంటుంది కానీ చాలా పెద్దగా ఉంటుంది. సో అందులో పురకాసు ఉంటుంది కదా, సో మనం ఏదైనా పొట్లం కట్టడానికి యూజ్ చేస్తారు కదా కిరాణా స్టోర్స్లో,
అలాంటి పురుకాసులో కొంచెం లావు పురుకాసు అనమాట. సో అది దబ్బలంలో పెట్టి ఈజీగా స్టిచ్ చేస్తున్నారు.
సో ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇది నా వ్లాగ్. నా వ్లాగ్ నచ్చితే కనుక please do like, share and subscribe. Thank.